సార్ సార్ నమస్తే సార్.
నమస్తే. ఎన్ని వర్క్స్ మీకు అలాట్ చేసింది మొత్తం?
సార్ 59 సార్ నాకు ప్యాకేజీలో.
59.
అవును సార్.
దాంట్లో ఎన్ని completed?
Sir 10 completed sir.
10 completed.
అవును సార్.
మిగతా ఎన్ని స్టార్ట్ అయినాయా?
సార్ సార్ ఒక 14 వచ్చేసి స్టార్ట్ కావాలి సార్. అంటే 3 వర్క్లు స్టార్ట్ చేసి ఇంకో 2 స్టార్ట్ చేయకుండా అట్లా ఉన్నాయి సార్ ప్యాకేజీలు అన్నింటిలో.
సో ఇంక 14 స్టార్ట్ కావాలా?
అవును సార్, అవును సార్.
అవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయమ్మా?
సార్ సార్ కంటిన్యూ అంటే ఇది పూర్తవగానే ఒకటి పూర్తవగానే ఇంకోటి అట్లా చేసుకుంటూ పోతా ఉన్నాం సార్.
సో
ఒక 2-3 రోజులు అన్ని ప్యారలల్ కూడా
స్టార్ట్ చేస్తారు.
సార్. సార్
నెలాఖరికి అన్నీ ఇచ్చేస్తారు కదా?
సార్ నెలాఖరికి అన్నీ అయిపోతాయి సార్. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం సార్.
జాగ్రత్త అయ్య గారు, జాగ్రత్త అమ్మా.
లేదు సార్, నెలాఖరులో అన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాం సార్.
మొత్తం మన ఎట్టి పరిస్థితుల్లో 303 పనులు మనకు మొత్తం ఉండేది.
సార్ సార్ అవును సార్.
అన్నీ ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలి.
సార్ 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 అట్లాగే సార్, అట్లాగే సార్.
జాగ్రత్త. తర్వాత క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
సార్ సార్ అట్లాగే
వర్క్ రోజువారీ ఫాలోఅప్ చేయండి, క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
సార్. సార్
ఏ గారు,
Hello sir.
ఏ గారు, good morning.
Sir good morning sir.
Good morning ఏ గారు. మీకు ఎన్ని వర్క్స్ మొత్తం అలాట్ చేసి ఉండేది ఏ గారు?
41 సార్ మొత్తం.
41.
అవును సార్.
దాంట్లో ఎన్ని స్టార్ట్ అయినాయి ఏ గారు?
22 కంప్లీట్ అయినాయి సార్.
22 కంప్లీట్ అయిపోయినాయి. Very good.
అవును సార్.
ఇంకా మిగతాయి?
మిగతావి 32లో బుజ్జిరెడ్డి పేరు మీద ఒక 5 వర్క్లు ఉన్నాయి సార్. అతను వెబ్మిక్స్ చేశాడు కానీ సీసీ వారం రోజుల నుంచి చేయట్లేదు. సిమెంట్ కోసం ఇదిగో అదిగో ఇదిగో ఇదిగో అంటున్నాడు. ఈ రోజు కూడా మాట్లాడి గట్టిగా. అదొక్కటే ఇది సార్. మిగిలినవన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉంటాయి సార్.
సో నెలాఖరికి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాను సార్. అప్పుడు దాకా కూడా అవసరం లేదు సార్. ఇంకా గట్టిగా స్టార్ట్ అయితే ఒక 10 రోజులు ఇచ్చేస్తాను సార్ మొత్తం.
అప్పుడు బుజ్జిరెడ్డి కాంట్రాక్టర్తో మాట్లాడమంటారు అంతే కదా?
అది ఒక్కరో బుజ్జిరెడ్డికి ఒక్క మాట చెప్పండి సార్ తమరు.
చెప్తా. 5 వర్క్స్ అని
అతను 5 వర్క్లు ఉన్నాయి సార్. 32 ప్యాకేజ్ సార్.
32.
32లో 32 డివిజన్లో.
32. Okay okay okay. ఏ గారు good morning.
Sir sir good morning sir.
Good morning. మీకు మొత్తం వర్క్లు ఎన్ని అలాట్ చేసిండేది?
సార్ మొత్తం 41 సార్.
41. అంటే ఎన్ని కంప్లీట్ అయినాయి?
సార్ 6 కంప్లీట్ అయ్యింది సార్.
6 కంప్లీట్ అయినాయి.
అవును సార్.
ఇంకా ఎన్ని స్టార్ట్ కావాలా?
సార్ 14 స్టార్ట్ కావాలి సార్.
14 స్టార్ట్ కావాలా?
అవును సార్. సార్ 21 అండర్ ప్రోగ్రెస్ ఉంది సార్.
ఏంది కారణం ఏంది? ఓకే.
42 కంప్లీట్ అయిపోయాయి సార్. 63 పని
ఈ అండర్ ప్రోగ్రెస్ ఎప్పటికి అయిపోతాయి?
సార్. సార్ ఇన్ని దాకా అయిపోతుంది సార్.
నెలాఖరికి అయిపోతాయి.
అయిపోతుంది సార్.
అక్కడి నుంచి క్యూరింగ్ స్టార్ట్ అవుద్దా?
అక్కడి నుంచి క్యూరింగ్ స్టార్ట్ అవుతుంది సార్. 14 రోజులు, 14 రోజులు సార్.
సరే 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 సరే, జాగ్రత్త అమ్మా.
సార్ అట్లాగే సార్.
క్వాలిటీ జాగ్రత్త, క్యూరింగ్ విషయంలో కాంప్రమైజ్ కావకండి.
సార్ లేదు లేదు సార్, కావట్లేదు సార్.
తర్వాత అంతా అయిన తర్వాత ఆ రెండు పక్కల కూడా వాటికి గ్రావెల్ పోయాలి.
సార్ సార్ అవును సార్, అవును సార్.
అది కూడా జాగ్రత్త తీసుకోండి.
సార్ ఇప్పుడు అయిపోయిన వాటికి ఇప్పుడు పోయేస్తున్నాం సార్, అది పోయమని చెప్పేస్తాం సార్ కంప్లీట్.
ఫోన్ చేసి ఫోన్ చేసి.
సరే సరే
ఓకే, వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్, వెరీ గుడ్. ఏ గారు Good morning.
Sir good morning sir.
మీది కూడా జీరోకి వచ్చేసినట్టుంది.
సార్ అన్నీ స్టార్ట్ చేయించేసాం సార్.
ఓకే, ఈ అండర్ ప్రోగ్రెస్ 10 ఉన్నాయి.
సార్ అవును సార్, అవి అన్నీ డ్రైన్సే సార్. 4 డేస్లో కంప్లీట్ అయిపోతాయి సార్.
4 డేస్కి అయిపోతాయి.
అయిపోతాయి సార్.
తర్వాత క్యూరింగ్ కాంప్రమైజ్ కావకండి, క్వాలిటీ కాంప్రమైజ్ కావకండి.
లేదు సార్, సార్ చూస్తాం. అలాగే సార్.
ఆ రోడ్లు రెండు పక్కల గ్రావెల్ ఫిల్ చేయించండి.
బర్మ్స్, సైడ్ బంప్స్ కూడా వెయిట్ చేస్తాం సార్.
ఓకే అమ్మా, జాగ్రత్త అమ్మా.
sir.
ఏ గారు
Sir good morning sir.
good morning, good morning. మీ ఇది కూడా జీరోకి వచ్చేసింది.
Sir sir అవును సార్, అవును సార్.
ఓన్లీ అండర్ ప్రోగ్రెస్ 4 ఉన్నట్టున్నాయి,
సార్ ఈ 3 ఉన్నాయి సార్. ఈరోజు ఒకటి అయిపోతుంది సార్ దాంట్లో.
మిగతా 2
అంటే ఆ రెండు కూడాను 2 డేస్ కంప్లీట్ అయిపోతాయి సార్.
క్యూరింగ్
అండర్ ప్రోగ్రెస్ ఉన్నాయి, క్యూరింగ్ వరకు వచ్చేస్తాయి.
క్యూరింగ్ జాగ్రత్త, క్వాలిటీ జాగ్రత్త.
అవును, అలాగే సార్,
రెండోది ఆ రోడ్స్ విషయంలో రెండు పక్కల గ్రావెల్ పోయించండి.
పోయిస్తాం సార్.
ఓకే, జాగ్రత్త, జాగ్రత్త అయ్య గారు, జాగ్రత్త.
Okay sir. Okay
అంకలింగం గారు Good morning.
sir. Sir sir good morning sir.
మీది కూడా జీరోకి వచ్చేసింది.
Sir ఏం లేదు సార్, అయిపోయింది సార్.
ఆల్రెడీ పార్టీస్ కంప్లీట్ అయిపోయింది.
అవును sir.
Gold medal నీకే అయితే,
Thank you sir, thank you much sir.
Gold medal నీకే.
Thank you, thank you sir.
సరే, thank you, thank you అయ్య గారు.
తమ ఆశీస్సులు sir. Sir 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 sir
తర్వాత ఆ రోడ్స్ రెండు పక్కల గ్రావెల్ పెంచండి.
పెట్టిస్తున్నాను సార్. ఆల్రెడీ 31 స్టార్ట్ చేశాను సార్. 33లో ఇప్పుడు వస్తుంది సార్.
The number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కొంత సమయం తరువాత మళ్ళీ ప్రయత్నించండి. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
Sir sir
Vamsi MLA sir మాట్లాడమ్మా.
sir
ఏ గారు మీ మొత్తం 44,
sir sir good morning sir. Sir sir అవును సార్.
44లో 43 కంప్లీట్ అయినాయి.
అవును సార్.
ఒకటి అండర్ ప్రోగ్రెస్ అన్నావు.
ప్రోగ్రెస్లో ఉంది సార్. అవును సార్.
ఏంది అది, ఎప్పుడు అవుతుంది?
18th ward sir, drain work జరుగుతూ ఉంది సార్.
ఎప్పుడు అవుద్దమ్మా?
సార్ మ్యాక్సిమం ఇవాళ సాయంత్రం కంప్లీట్ చేస్తాం సార్.
ఈరోజు అయిపోద్ది.
అయిపోతుంది సార్.
సో రేపటి నువ్వు కంప్లీట్గా జీరోకి వచ్చేస్తావు.
జీరోకి వచ్చేస్తాను సార్.
Thank you అమ్మా గారు, thank you.
Sir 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 sir
తర్వాత ఆ రోడ్లకి వాటికి మన మట్టి మన కదా పక్కన అది చూడు, కొన్ని దగ్గరలో జరగటం లేదు.
చేయిస్తున్నాం సార్ ఆల్రెడీ. సార్ నేను పర్సూ చేస్తాను సార్.
అది అది ఫస్ట్ ప్రతి దగ్గర కూడా రోడ్డుకు ఆ పక్క ఈ పక్క గ్రావెల్ పడాలి.
సార్ అట్లాగే సార్, బర్మ్స్ వేయించేస్తాను సార్.
ఆ బరువు చేయించేది.
మార్చుతానా?
Sir
Good morning Suresh. Suresh MLA sir మాట్లాడతారు. సురేష్.
ఏ గారు
సార్ నమస్తే సార్.
మొత్తం ఈ 63 దాంట్లో 3 ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నాయి, 60 పూర్తయినాయి.
అవును సార్. సార్ అవును సార్. అవును సార్.
ఈ 3 ప్రోగ్రెస్లో ఉన్నాయి కదా, ఎప్పుడు డబ్బులు చేస్తామమ్మా?
సార్ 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 ఒకటి ఈరోజు 10 మీటర్లే సార్ ఆ ట్రైన్ పెండింగ్ ఉండేది. ఒకటి ఈరోజు అయిపోద్ది సార్.
ఒకటి తర్వాత
సార్ ఇంకో రెండు వచ్చేసి ఒక 3 రోజులు పట్టదు సార్. అవి ఇంకో 2 ట్రైన్ సార్.
3 days.
అవును సార్.
3 days ఏదేమైనా కానీ ఈరోజు డేట్ థర్డ్ అనుకో,
సార్ అవును సార్, 6వ తారీఖు పూర్తి చేస్తాం సార్.
సో మూడో వారంలో పెట్టుకోమంటావు అంతే కదా?
సార్ సార్
ప్రారంభోత్సవం మూడో వారం పెట్టుకోమంటావు, ఇబ్బంది లేదు కదా?
సార్ సార్ కాదు సార్, పూర్తి చేస్తాం సార్.
కాదు కాదమ్మా, నేను చెప్పే పాయింట్ అర్థం కావట్లేదు నీకు. 3 రోజులు కంప్లీట్ అవుతుంది కదా, కాబట్టి నేను 3 మే థర్డ్, ఈ థర్డ్ వీక్లో పెట్టుకోవచ్చు కదా అంట.
అవును సార్, అయిపోద్ది సార్. సార్
థర్డ్ వీక్ అంటే 14 తర్వాత ప్రారంభోత్సవం.
సార్
నీకు అర్థమైతే అర్థం కాలేదు మా సురేష్.
సార్ అర్థమైంది.
3 రోజులు అయిపోద్ది కదా, అయిపోయినప్పుడు నేను ప్రారంభోత్సవం పెట్టుకోవచ్చు కదా అంట.
అవును సార్, అయిపోద్ది సార్. సార్ సార్ 15కి పెడుతున్నాను
అదే అప్పుడు పెట్టుకోవచ్చు కదా, అదే మూడో వారం నేను చెప్పేది, మూడో వారం అమ్మా.
సార్. 15కి పెట్టాను Sir.
Okay.
Sir
Sesharao గారు,
Good morning, good morning sir.
Almost all works అన్నీ కూడా కంప్లీట్ అయినాయి.
అవును సార్, ఒక్క ట్రైన్ తప్ప సార్.
అదే అదే ఒకటి అన్నీ కంప్లీట్ అయినాయి.
ఓకే, అయిపోతుంది సార్.
మొత్తం 339 వస్తున్నాయి మనకి, 339.
అవును సార్. అవును సార్.
దానిలో నోటబుల్ ఏంటంటే, ఇష్యూ ఏంటంటే, కొన్ని దగ్గరలో రోడ్లకు ఆ పక్క ఈ పక్క గ్రావెల్ వేయలే
సార్ వేస్తున్నాం సార్ మొత్తం ఆల్రెడీ.
వేస్తున్నావు కదా.
మన కిరణ్ మీటింగ్ పెట్టి అందరూ చెప్పారు సార్.
ఎట్టి పరిస్థితుల్లో నాకు మే మూడో వారంలో ప్రారంభోత్సవం ఉంటుంది.
అదే సార్.
ఎప్పుడైందనే రేపు ప్రకటిస్తా డేటు అయ్యి. ఈ లోపల నాకు మొత్తం గ్రావెల్ కూడా ఫిల్ చేసేయాలి.
అదే సార్, ఏం చేస్తాం సార్, ఎందుకంటే క్యూరింగ్లో ఉన్న దగ్గర అయిపోయిన తర్వాత సార్.
ఓకే, నో ప్రాబ్లం. క్యూరింగ్లో ఉండే కాడేమో అయిపోయిన తర్వాత చేయించండి, క్యూరింగ్ స్టేజ్ అయినోటి మాత్రం వెంటనే స్టార్ట్ చేయించండి.
అవును సార్, చేస్తాం సార్. ఇంకోటి కూడా ఏంటంటే సార్, ఆ రోజు టెస్టింగ్కి వస్తా ఉన్నారు సార్.
ఓకే
ఇప్పుడు మనకు కనీసం ఒక 12 దాకా రెడీగా ఉంటాయి.
ఓకే, నేను చెప్తాను, నేను ఫోన్ చేస్తాను.
అప్పటికల్లా మీరు టచ్ చేస్తే ఇంక మళ్ళీ చేయని అవసరం లేదు sir.
Okay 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 okay.
లైవ్లో
కూర్చోండి.
అమ్మ అచ్యుత, అమ్మ ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నాను.
మా అచ్యుత, నీ మొత్తం 94 పనులు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
సార్ నమస్తే సార్. అవును సార్, అన్నీ కంప్లీట్ అయిపోయింది సార్. 30th April 30th అయిపోయింది సార్.
అయిపోయినాయి కదా.
Sir
ఇప్పుడు ప్రధానంగా నువ్వు చూడాల్సింది ఏంటంటే ఆ రోడ్స్ ఆ పక్క ఈ పక్క బరమ్స్ అమ్మా, Gravel అమ్మా.
okay sir. Okay sir,
అవి జరుగుతుందా జరగటం లేదా?
జరుగుతుంది సార్.
అదే జాగ్రత్త అమ్మా, అది ఇంపార్టెంట్. అది నేను రేపు చెప్తా ఎప్పుడు ఏంది ఇనాగ్రేషన్ అనేది.
ఓకే సార్. అలాగే సార్.
ఓకే అమ్మా.
Okay sir. Okay sir.
Uncle ఇంకోటవా?
కొట్టాను సార్. అఖిలంగ గారు, ఏ గారు, Good morning.
Sir good morning sir.
MLA sir మాట్లాడుతున్నాను.
ఏ గారు
Sir good morning sir.
Good morning. మొత్తం మీది 55 కంప్లీట్ అయిపోయినాయి.
అయిపోయింది sir.
Congrats.
Sir thank you sir, thank you very much.
తర్వాత ఏంటంటే ఆ రోడ్లకి రెండు పక్కల గ్రావెల్ బంప్స్ ఫిల్లింగ్ కూడా అయిపోయిందా?
Gravel కూడా క్లీనింగ్ అయిపోయింది సార్. అది కూడా చేశారు, అయిపోయింది sir.
Very good, very good అయ్య గారు, వెరీ గుడ్ అయ్య గారు.
సార్ కటింగ్ కూడా చేసి టాప్ పోతున్నారు సార్, అయిపోయింది సార్, క్లోజ్ అయిపోతుంది sir.
ఓకే అయ్య గారు, Okay అయ్య గారు, ఓకే అయ్య గారు.
Thank you sir, thank you sir. Sir తమరు నేను చెప్పిన బోర్లు 4 బోర్లు శాంక్షన్ చేయించాను సార్.
4 బోర్లు శాంక్షన్.
ఈరోజు చేసాను సార్. ఈరోజు టెండర్కి ఇస్తాం sir.
Okay okay okay
man holes కూడా నిన్న మధ్యాహ్నం వరకు వేశారు, మధ్యాహ్నం నుంచి కొంచెం ఈ రోజు ఉదయాన్నే రోడ్డు లోపల వేసాం.
okay
నిన్నంతా లోపలే చేయించాం, ఈరోజు బయట 4 రోజులు చేయించేస్తాం sir.
okay. Thank you గారు,
ట్యాంక్ క్లీన్ చేయడానికి కూడా మనుషులు పెట్టాం సార్, పోతా ఉన్నారు sir.
thank you అయ్య గారు, thank you.
Thank you, thank you sir, thank you so much sir.
ఇంకెవరు ఉన్నారమ్మా?
శ్రీకాంత్ సార్.
శ్రీకాంత్ ఒకడా?
శ్రీకాంత్, సురేష్ అయిపోయింది సార్.
సురేష్, సురేష్ అయిపోయింది, వంశీ అయిపోయింది, Chaitanya Krishna ఉందా?
Chaitanya,
Chaitanya 30.
Good morning Chaitanya, MLA sir మాట్లాడుతున్నాను.
ఏ గారు
Sir good morning
good morning. మీ మొత్తం 30
sir. అవును
అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
అవును సార్, అన్ని కంప్లీట్
తర్వాత రెండు పక్కల రోడ్స్కి గ్రావెల్ బంప్స్
వేసేసాను సార్. 29వ తేదీన వేసాను సార్. 27తో ఒక 2 రోడ్లు ఉన్నాయి సార్, అవి కూడా వేసేసాను.
అవి కూడా ఏం చేసిండమ్మా?
అలాగే
ఎప్పుడు ప్రారంభోత్సవం రేపు చెప్తా డేటు.
అలాగే.
ఇంకెవరున్నారు?
శ్రీకాంత్.
శ్రీకాంత్ 6 ప్రోగ్రెస్లు ఉన్నాయి.
కొన్ని పెద్ద వర్క్లు అన్నీ
ఎంతంటే ఈ వార్డులు
ఇక్కడ.
నంద్యాల ఉందా?
బయలుదేరాడు ఉదయం నుంచి.
పంపించేయమను.
హలో శ్రీకాంత్, ఎమ్మెల్యే సార్ మాట్లాడుతాను.
అట్లా
ఏ గారు, మీ మొత్తం వచ్చేసి 54, 6 ప్రోగ్రెస్లో ఉన్నాయి.
sir. Sir good morning sir. Sir అవును సార్.
ఏంది ఆడిట్ పరిస్థితి? ఎప్పుడు లోపల అవుతాయి? ఏంది?
సార్ 6 అంటే 2 పెద్ద వర్కులు ఉంటాయి సార్.
అవును,
ఆ రెండులో ఒకటి మేజర్ కల్వర్ట్ ఒకటి ఉంది సార్ మన శివగిరి కాలనీలో.
ఓకే
దానికి స్లాబ్ సెంటరింగ్ రెడీ చేస్తున్నాం సార్, వాల్స్ అయిపోయింది సార్.
ఓకే.
ఆరిట్లో ఆ మూడే సార్ పెద్దవి. ఇంకో 3 అయిపోతాయి సార్. ఒక అంటే ఈ పెన్షన్ లైన్ దగ్గర డ్రైన్ అయిపోయింది సార్.
డ్రైన్ అయిపోయిందా పెన్షన్ లైను?
డ్రైన్ అయిపోయింది సార్. రోడ్డు ఇంజనీరింగ్ చేసుకుంటున్నాం సార్.
ఓకే.
సార్ ఇంకా 2 వరకు ఇవాళ రేపట్లో అయిపోతుంది సార్. ఆ 3 వర్కులు తప్పితే ఈ 3 2-3 డేస్లో అయిపోతుంది సార్.
నీకు 3 డేస్ అయిపోతాయి.
ఆ 3 వర్కుల్లో కూడా స్లాబ్ అయితే వేసేస్తాం సార్.
స్లాబ్ అయితే వేస్తారు.
పెద్ద కల్వర్టుకి స్లాబ్ వేస్తాం సార్. ఒకటి ఆల్రెడీ నిన్న స్టీల్ కట్టాం సార్ వాల్కి, పెద్ద వర్కులో కూడా.
ఓకే. స్టీల్ కట్టారా?
అవును సార్, మొత్తం రెండు వరకు కట్టాం.
కట్టారా? తర్వాత ఓకే, తర్వాత రోడ్లకి రెండు పక్కల గ్రావెల్ బంప్స్.
గ్రావెల్ కూడా కడుతున్నాం సార్. అంటే క్యూరింగ్ పీరియడ్ ఉంటాయి సార్ కొన్ని.
అవును అవును, ప్యూరింగ్ దాటింది.
క్యూరింగ్ పీరియడ్ అయిపోగానే అంటే కొంచెం ట్రాక్టర్లు తిరగాలి కదా సార్ దానికి.
సరే, నేను మే 3వ వారంలో శంకు ప్రారంభోత్సవం పెట్టుకోవచ్చు కదా?
పెట్టుకోవచ్చు సార్, దానికే మనకి ఇబ్బంది లేదు.
ఏదైనా ఒకటి అరదనా పెద్ద పెట్టుకోవచ్చు.
తగ్గించి అందులో కూడా మీకు ఒకటి అందించేస్తాం సార్ మ్యాక్సిమం.
పెద్ద లైన్లో ఒకటి ఇచ్చేస్తాం, ఒకటి ఉంటుంది.
అవును సార్, అది కూడా ఇవాళ రేపట్లో వాల్స్ స్టార్ట్ చేస్తాం సార్.
Okay
స్టీల్ కట్టారు నిన్న, ఇవాళ సెంటరింగ్ స్టార్ట్ చేస్తే రేపు స్లాబ్ అయిపోయినాయి.
okay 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 okay. ఈ ఫోన్ ఒక ఈ ఉన్నాడు ఇంపార్టెంట్.
శ్రీనివాస 1, 2, 12 3.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
ఎవరైనా డి గుడ్ అంతే కదా, డి గుడ్ అంతే.
హలో డి గారు, ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నారు.
హలో
డి గారు, రోడ్లు బాగా జరుగుతున్నాయి, congrats, good job.
సార్. Sir okay okay
తర్వాత ఏంటంటే ఆ రోడ్లకి రెండు పక్కల గ్రావెల్ బౌన్స్, అది చాలా ఇంపార్టెంట్, చూసుకోండి.
okay. సరే.
ప్రతి దగ్గర ఒక గ్రావెల్ వేయాలి, ఆ పక్క ఈ పక్క.
ఓకే.
జరుగుతుంది మీ ఏరియాలో? కాదు, సైట్ ఇన్స్పెక్షన్ పోయావు నువ్వు?
వెళ్ళాను సార్, 2-3 సార్లు వెళ్ళి మళ్ళీ వెళ్తాను. ఈరోజు చిన్న పని చెప్పారు ఎస్సీ గారు, అయిపోగానే వెళ్తాను మళ్ళీ.
అయిపోగానే పోయి ఆ గ్రావెల్కి రెండు పక్కల బౌన్స్ వేసేది చెక్ చేయండి మొత్తం.
సరే
ప్రతి వర్క్ మీరే పర్సనల్గా మానిటరింగ్ చేయండి.
సరే సార్, ఓకే.